మా latest videos కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఫిబ్రవరి ఇరవై మూడు మాఘశుద్ధ ekadasi మంగళవారం, ఆరుద్ర నక్షత్రం, ఆయుష్మాన యోగం. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగిన రోజున సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది. ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే ఈరోజు చాలా విశేషమైన రోజు. ekadasi పర్వదినం. దీనిని జయ ekadasi, భీష్మ ekadasi, భీమ ekadasi అని వ్యవహరిస్తూ ఉంటారు. సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో ఒక్కో ఏకాదశికి ఒక్కో పేరు ఉంది. ఆ క్రమంలో మాఘమాసంలో వచ్చే మొదటి ఏకాదశికి జయ ekadasi అనే పేరు, bhishma ekadasi అనే పేరు, భీమ ekadasi అనే పేర్లు ఉన్నాయి. ఈ మూడు పేర్లతోనూ పిలుస్తూ ఉంటారు. జయ అంటే ధర్మ, అర్థ, కామ్య మోక్షములు అని అర్థం. ఈ నాలుగిటికి కలిపి పురుషార్థములు అని పేరు. పురుషార్థ ప్రమాణికమైన ekadasi కనుక దీనికి జయ ekadasi అనే పేరు వచ్చింది. ఈ జయ ekadasi నాడు ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి గడియలు ఉండగా ఎవరైతే శ్రీమన్నారాయణుడిని పూజించి అన్న సంతర్పణాది కార్యక్రమాలు యథావిధిగా చేస్తారో వారికి పరిపూర్ణమైన శ్రీమన్నారాయణ అనుగ్రహం కలుగుతుందని నారద పురాణంలో తెలియజేశారు. ఈ జయ ekadasi వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి ఉండే పూర్వజన్మల శాపాలు కూడా తొలగిపోతాయి. సమస్తమైన దానములు, సమస్తమైన యజ్ఞములు చేసిన ఫలితం ఈ ఒక్క ekadasi వ్రతం చేయటం వలన కలుగుతుంది. అంతేకాదు, వైకుంఠానికి వెళ్ళి అనంతకాలం అక్కడ ఆనందంగా జీవిస్తారు. ఇంతటి విశిష్టమైన రోజున కుదిరిన వారందరూ కూడా ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణను పూజిస్తూ విష్ణు సహస్రనామాలను, లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని, విష్ణు సంబంధమైన స్తోత్రాలను పారాయణం చేయటం శ్రేయస్కరం. అలాగే దీనికే bhishma ekadasi అనే మరొక పేరు కూడా ఉన్నది. మాఘపురాణం దీనికి సంబంధించిన వృత్తాంతాన్ని తెలియజేస్తుంది. భీముడు ఆకలికి ఆగలేడు. బండెడు అన్నమైనా సరే తినగలిగేవాడు. అంతేకాదు, ఆరాయించుకునే శక్తి కూడా కలిగినవాడు. అయితే భీముడికి ekadasi వ్రతం చేయాలనే కాంక్ష కలిగింది. ఏకాదశిలో ప్రధానమైనది ఉపవాసం. కానీ భీముడు ఉపవాసం ఉండలేడు. మరి ఏం చేయాలి అని ఆలోచించి భీముడు తన కుల గురువైనటువంటి జవు మహర్షి దగ్గరికి వెళ్ళి ఆకలికి ఎలా ఉండాలి, ఎలా ఓర్చుకోగలగాలి, నేను ఉండలేను కదా అని మహర్షిని అడిగాడు. ఎప్పుడైతే మనసంతా కూడా ఏకాగ్రతం చేసి విష్ణువు మీద నీ చిత్తాన్ని అట్టి పెడతావో, ఎప్పుడైతే సంకల్పపూర్వకంగా నియమంగా ఈ వ్రత ఆచరణ చేస్తావో అప్పుడు నీకు ఎటువంటి ఇబ్బంది రాదు. ఆకలి అనేది నీకు అస్సలు వెయ్యదు. మనసు ఎప్పుడైతే పరమాత్మ మీద లగ్నమవుతుందో అప్పుడు నిద్రాహారాలు, దప్పిక ఇవేమీ తెలియవు అని మహర్షి బోధ చేశాడు. దానితో భీముడు ekadasi నాడు ఉపవసించి మనసంతా ఏకీకృతం చేసి శ్రీమన్నారాయణ్ణి ఆరాధన చేశాడు. భీముడే ekadasi వ్రతం ఆచరించాడు. దీనిని బట్టి తెలిసిందేమిటంటే నీరసం వస్తుందనో, ఆకలికి ఆగలేమనో ఇతరేతర కారణాలు చెప్పుకుని ఏకాదశిని నిర్లక్ష్యం చేయరాదు. ఎవరైనా సరే ekadasi వ్రతాన్ని ఆచరించి తీరాలి. ఈ ekadasi మాత్రమే మనకు పాపక్షయాన్ని పొందడానికి ఉపయుక్తంగా ఉండే వ్రతమని శాస్త్రం చెప్తుంది. ఎవరైతే ekadasi నాడు అన్నం తింటారో వారు పాపానికి తగ్గ పాతకం పొందుతారు. అనారోగ్య సమస్యలు ఉన్నవారు కనీసం ఏకభుక్తమైనా సరే ఉండాలని శాస్త్రం చెప్తుంది. అంటే రాత్రి వరకు ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయటం, లేదా మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి అల్పాహారం స్వీకరించాలి. ఒక్క పూట భోజనం చేసి మిగతా కాలమంతా కూడా ఉపవసించాలి. ఈ ఏకాదశికే భీష్మ ఏకాదశి అని పేరు కూడా ఉంది. భీష్మాచార్యులు నిర్యాణం చెందిన భీష్మాష్టమి తర్వాత వస్తున్న ekadasi గనుక వారి గౌరవార్థం దీనికి భీష్మ ఏకాదశి అని పేరు. ఈరోజు ఆడవారైనా లేదా మగవారైనా ఎవరైనా సరే ఎర్రటి రంగులో ఉండే వస్త్రాలు ధరించి, ముఖ్యంగా ఆడవారు ఎర్రటి రంగు చీర కట్టుకుని ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే విశేషమైన పుణ్యఫలం కలుగుతుంది. కుదిరిన వారందరూ కూడా ఖచ్చితంగా ఈరోజు ఉపవాసం ఉండి స్వామివారిని పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. రేపు మంగళవారం కనుక, ekadasi పర్వదినం కనుక రేపు ఎవరైనా సరే పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు ఎవరైనా సరే ఎర్రటి వర్ణంలో ఉండేటువంటి వస్త్రాలను ధరించి ఆ శ్రీమన్నారాయణుణ్ణి, ఆ లక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో వారికి అన్ని విధాలుగా కూడా శుభాలు జరుగుతాయని శాస్త్రం చెప్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా రేపు ekadasi నాడు ఈ చిన్న చిన్న పనులు చేసి స్వామివారి అనుగ్రహంతో అఖండ ఐశ్వర్యాన్ని పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.